Los Angeles, there is a
Lord. యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామములో బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, మీ విశ్వాసమును కాపాడుకుంటూ ప్రభువుకి దగ్గరగా ఉంటూ దేవుణ్ణి విడిచిపెట్టక భయభక్తులు కలిగి జీవించవలసిందిగా ఒక దేవుని సేవకునిగా మనవి చేస్తూ ఉన్నాను. అమెరికా యొక్క జీవితమును, అమెరికాలో ఉన్న Los Angeles, California and Hollywood సంబంధమైన ఆ పరిస్థితులని మీరు గమనిస్తూ వచ్చారు. ప్రతి News ఛానల్లో, ప్రతి టీవీలో, ప్రతి ఫేస్బుక్, యూట్యూబ్ ఎక్కడ చూసినా కూడా దీని గురించిన గోలనే జరుగుతూ ఉంది. మండుతున్న అమెరికా, కాలిఫోర్నియా, రగులుతున్న అమెరికా, ఇలాంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏంటిది, ఏం జరుగుతుంది ఇది అని చూసినట్లయితే, అమెరికా అలా కావడానికి కారణం ఏమిటి, అమెరికా అలా కావడానికి కారణం ఏమిటి అని చూస్తే, మనం అవునన్నా కాదన్నా కూడా అమెరికా అంతటా కాదు, కాలిఫోర్నియా అండ్ లాస్ ఏంజల్స్ ఆ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు అలా కావడానికి కారణం ఏంటంటే మనుషుల యొక్క పాపమే చెప్పవచ్చు. మనం మనిషిని చేస్తున్న పాపమును బట్టి ఆ విధంగా జరుగుతూ వచ్చింది. ఒకప్పుడు వారు క్రీస్తును ఎరిగి క్రీస్తు కొరకు బ్రతికిన వ్యక్తులు, వారి పితరులు, వారి తల్లిదండ్రులు, వారి యొక్క బంధువర్గం అంతా. కానీ ఇప్పుడు ఈ తరం వచ్చేసరికి ఏం జరుగుతూ వస్తుందంటే మొత్తము టోటల్గా కరప్ట్ అయిపోయి, కొలాప్స్ అయిపోయి, చెడిపోయిన జీవితంగా కనబడతా ఉంది. ఆ దినాలలో లోతు దినాల్లో జరిగినట్లుగా, ఆ దినాల్లో నినివే ప్రాంతంలో జరిగినట్లుగా, ఆ దినాలలో నోవాహు దినాల్లో జరిగినట్లుగా ఈ దినాల్లో కూడా ఆ ప్రాంతాలు జరుగుతుంది. ఏం జరుగుతుంది అక్కడ, ఏం జరిగింది అక్కడ అంటే, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క వ్యక్తి దాదాపుగా 100%లో 50% చాలామంది అపవిత్రమైన కార్యాలు, త్రాగుడు, పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు, విగ్రహారాధన, చిన్నతనముల నుంచి పిల్లలు డ్రగ్స్కి బానిసైపోయి దేవుని మాటకు, దేవుని వాక్యానికి లోబడక దేవుడు లేడు అన్నట్లుగా సాతానిజం, లూసిఫర్ను ఆరాధించే కేంద్రాలు కాలిఫోర్నియా, హాలీవుడ్ ప్రాంతాల్లో ఏర్పడుతూ వచ్చాయి. వారు చాతబడి మంత్రశక్తులు కలిగిన వ్యక్తులుగా కూడా ఆ ప్రాంతంలో కనబడతా ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఇలా జరుగుతూ ఉన్న సమయమున అయితే చాలామంది అంటూ ఉన్నారు, ఇది దేవుడు చేసిన పని అంటున్నారు. దేవుడు ఎన్నడూ కూడా ఇలాంటి స్థితి తేడు. ఆయన తెస్తే మొత్తం కాలిపోద్ది, మొత్తం కొలాప్స్ అయిపోద్ది. మనం కొత్త నిబంధనలు చూస్తే ఎక్కడ కూడా దేవుడు వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు, అక్రమైన కార్యాలు చేస్తున్నప్పుడు వారి మీద ఉగ్రతను ఎప్పుడు తేలేదు కొత్త నిబంధనలో. తెలుసా? చాలామంది ఈ దినాల్లో మాట్లాడుతున్నారు, ఇది దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రత అని మాట్లాడుకుంటూ ఉన్నారు. కాదండి, ప్రకృతి యొక్క కోపం.
ప్రకృతి యొక్క వైపరీత్యాలు ఇవన్నీ సృష్టి మిగుల ఆశతో ఎదురు చూస్తుంది దేవుని పిల్లల కొరకు. ఈ దినాల్లో మనం చూస్తే భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది క్రీస్తు గురించి చెడ్డ మాటలు మాట్లాడుతూ, క్రీస్తు గురించిన వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ, అపవిత్రమైన మాట్లాడుతూ బుక్స్ రాసి యేసు ప్రభుని దేశం దేవుని పిల్లలు ఎంతో బాధ పెట్టే పరిస్థితి ఉంది. మరి వాళ్ళెవరికి రాలేదే ఉగ్రత? అమెరికా పట్టణంలో అలా భారతదేశంలో చేసినట్లుగా మన ఈ ప్రాంతాలు చేసినట్లుగా ఎవరు చేయట్లేదే, అంతగా ఏమి లేదు. కానీ ఏంటి అక్కడికి వచ్చిన ఉగ్రత? చాలామంది తెలియక మాట్లాడే పరిస్థితులు ఇవన్నీ. దేవుడు పెట్టిన ఉగ్రత అంటే మొత్తం కొలాప్స్ అయిపోద్ది, ఏది కూడా మిగలదో. ఆలోచించండి. కొంత కాల్చి కొంత పెట్టి కాదు, ఆయన అంత కోపిష్టి కాదు. మానవుడు పాపం చేసి అంతగా వచ్చి శిక్షించి, యేసు ప్రభు శిక్షించడానికి రాలా, రక్షించడానికి వచ్చాడు ఆయన. రక్షించడానికి వచ్చిన దేవుడు, శిక్షించడానికి కాదు. చాలామంది దేవుడి మీద నిందారోపణ చేస్తున్నారు, దేవుడు ఇది చేశాడు, దేవుడు ఇది చేశాడు, దేవుడు ఇది చేశాడని. మానవులు చేసుకున్న పాపానికి సృష్టి కోపముతో సమస్తమును, తుఫాన్లు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, భూకంపాలు కావచ్చు, ఇలాంటి ఫైర్ కావచ్చు, ఇక రాబోయే అనేకమైన ఇబ్బందికరమైన యుద్ధాలు కావచ్చు, ఇవన్నీ మానవుడు చేసుకున్న పరిస్థితులు వచ్చాయి. ఇవన్నీ ఇవి ఆలోచించాలి. అయితే దీని గురించి కాలిఫోర్నియా విమానాల్లో కొంతమంది దేవుని యొక్క సేవకులు, దేవుని సేవకులు ముందుగానే ఒక ప్రవచనం దేవుని నుండి తీసుకొని తెలియజేస్తూ వచ్చి, జాగ్రత్త, కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్, ఈ అమెరికా ఈ ప్రాంతాలు కొన్ని భాగాలు, లాస్ ఏంజల్స్ అమెరికా చాలా ఇబ్బంది పడబోతున్నాయి. దేవుని యొక్క మాట వినకుండా చేస్తున్న కార్యం వలన మీరు దేవుని యొక్క కోపానికి గురిగాక మునిపే పశ్చాత్తాపపడని అక్కడ కొంతమంది దేవుని సేవకులు, ప్రవక్త అలా ఆత్మతో నింపబడిన వ్యక్తులు తెలియజేసిన సంఘటనలు, తెలియజేసిన మాటలు మనము వాటిని మనం చూడవచ్చు.
Los Angeles, there is a wrath coming to this city, and I prophetically speak it out loud as a warning. You think all this debauchery, all this sin is going unnoticed? You think getting drunk, smoking weed, sex before marriage, homosexuality, transgender, all of that, you think that God doesn't see it? God says it's an abomination.
And the sins of the world separate us from a holy God, because the wages of sin is death, hell, forever. But Jesus came to give you life and life abundantly. Jesus came to die on a cross, a brutal death for you and me, so you could be forgiven of your sins. And 3 days later, he rose again. He's alive and alive forevermore. So you must put your faith in Jesus Christ, the only one that
చూశారు కదా, దేవుని మీద ఆశతో వారు వస్తూ వచ్చారు. తెలియజేసిన 2 రోజుల తర్వాత ఇంత భయంకరమైన చిచ్చు ఇప్పటికీ ఆపలేకపోతున్నారు. అంటే ఎంతగా పాపం పెరిగింది, ఎంతగా పాపము పెరుగుతూ వచ్చిందో మనం వాటిని గమనించవచ్చు. అర్థమవుతుందా? వారు దేవుని యొక్క సువార్తను స్ట్రీట్స్లోకి వెళ్ళి సువార్త చెప్తా ఉన్నారు. సువార్త చెప్తా ఉంటే ఎందుకు మీరు వాక్యం చెప్తున్నారని ఎన్నోసార్లు వాళ్ళను కొట్టిన సందర్భాలు, తిట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి బాధకరమైన పరిస్థితులు వెళ్ళారు. అయినా కూడా వారు మానలేదు, సువార్త పడిస్తూ వచ్చారు. కొంతమంది ఆ దినాల్లో, అబ్రహాము దినాల్లో దేవుడు అగ్నికి ఆహుతిగా చేయడానికి సొదొమ గొమొర్రా పట్టణానికి వచ్చినప్పుడు అబ్రహాం అన్నాడు, ప్రభా 10 మంది, 50 మంది, 40 మంది, 30 మంది, 20 మంది కూడా 10 మంది ఉన్నా నువ్వు కాపాడతావంటే 10 మంది ఉన్నా నేను కాపాడుతా అన్నాడు. 10 మంది ఉన్నా కాపాడుతా, నేను కాల్చను అగ్నితో అన్నాడు. కానీ 10 మంది కూడా లేని కారణం వల్ల వీళ్ళని బయటికి నడిపించి వాళ్ళని కాలుస్తూ వచ్చారు. కాలిఫోర్నియాలో ఎంతమంది విశ్వాసం ఉన్నారో తెలుసా? అందరు క్రైస్తవులే అక్కడ. దేవుడు కాలుస్తాడా? కాదండి. తన బిడ్డలను దేవుడు చంపుకుంటాడా? కాదండి. ఈ యొక్క థాట్ వదిలిపెట్టండి. మన ద్వారా అన్యజనుల మధ్య మనం మాట్లాడే మాటలు దూషణ పాటలు అవుతున్నాయి. దేవుడు క్షమించేవాడే, ఆయన క్షమించి ఆయన రక్షించేవాడు. ఆయన శిక్షకు గురి చేసే పరిస్థితి మనము మనంతట మనమే చేసుకుంటున్న పరిస్థితులు కనబడతాయి. మీకు ఒక సంఘటన చేసి చెప్పవచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారికి 12 మంది శిష్యులు. 12 మంది శిష్యులలో ఒక వ్యక్తి తప్పు చేశాడు. ఇస్కరియోతు యూదా డబ్బు కోసం దేవుణ్ణి అమ్ముకున్నాడు. అమ్ముకున్న తర్వాత దేవుడు అతన్ని శిక్షించలేదు, శపించలేదు, తనను రే ఇటు నాశనమైపోతారు అనలా, ఎవరిని కూడా అనలేదు. అతనే తప్పు తెలుసుకొని తప్పు నొప్పుకుంటే బాగుండేది, కానీ తనంతట తానే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. మనసు యొక్క ప్రేరేపణ కలుగుతూ వచ్చింది.
దేవుడు ఎన్నడూ ఎవరిని శిక్షించేవాడు కాదు. శిక్ష ఎప్పుడు ఉంటుందో తెలుసా? ధవల సింహాసన తీర్పు. మనమందరం ఎత్తబడిన తర్వాత ఆయన దహించు అగ్ని వలె, యూదాగోత్రపు సింహం వలె పౌరుషం కలిగి వస్తాడు. అప్పుడు ఎవరెవరికి ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు, అంతే. మనంతట మనం చేసుకున్న పరిస్థితి వల్ల ఇవన్నీ జరిగే కార్యక్రమాలు. కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో దేవుని యొక్క సేవకులు, పాస్టర్మ గారు, లేకపోతే ఎవాంజలిస్ట్ వాళ్ళు దేవుని సువార్తను యిర్మీయా వలె, యెషయా వలె, ఏలియా వలె ప్రకటిస్తూ వచ్చారు. నాశనమైపోతారు మీరు, మీరు చేసుకున్న పాపానికి మీ వలన ప్రకృతి కోపించే పరిస్థితి ఉంటుంది. దేవుని దగ్గర రండి అని చెబితే ఏ ఒక్కరు విన్నోళ్ళు కాదు, ఎవరు రక్షించబడిన వ్యక్తులు కాదు. తర్వాత వారి మీదకి వచ్చింది. కాబట్టి ఈ దినాల్లో కూడా భారతదేశం గురించి, అనేక రాష్ట్రాల గురించి, అనేక ప్రపంచాల గురించి, ప్రదేశాల గురించి దేవుని సేవకులు ఎంతోమంది నియమ నిష్టలతో ప్రభు కొరకు పరిశుద్ధంగా బ్రతికేవారు దేవుని ఆత్మతో నింపబడి ప్రకటిస్తా ఉన్నాం. మేము నమ్మితే ఆ యొక్క శిక్ష నుంచి తప్పించబడతాం, లేకపోతే మనము ఆగిపోతాం. ఆలోచిద్దాం, క్షమాపణ అడుగుదాం ప్రభు దగ్గర, మన్నించమని అడుగుదాం. దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, మధ్యకాలంలో చాలా వీడియోలు నేను చూస్తూ ఉన్నాను. కొన్ని వీడియోలు పోస్టులు చూసినప్పుడు ఒక చర్చి అంతా కాలిపోయింది కానీ చర్చి మాత్రం కాలలేదని పెట్టారు. అక్కడ చర్చి మాత్రము కాలలేదు, అది దేవుని యొక్క దయా సంకల్పం అని అంటా ఉన్నారు. ఎస్, అక్కడ అంతా కాలిపోయింది కానీ చర్చి మాత్రము కాలలేదు. ఇదే స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు, ఇదే అక్కడ మనం వింటా ఉన్నాం. ఏమైంది అక్కడ, ఏం జరిగింది అసలు? కాలిపోకుండడానికి కారణం ఏంటి, ఉద్దేశం ఏంటి, ఎందుకది అన్ని కాలిపోయినా అది ఎందుకు కాలలేదంటే దేవుని యొక్క మహాకృప, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం. ఆ గాలి అటు వచ్చి అక్కడ రాకుండా చుట్టూ వలయంగా దేవుడు ఏర్పాటు చేసి షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు దేవుడు సహాయపడినట్లుగా అక్కడ సహాయపడవచ్చు. ఇంకొక చోట కొన్ని చర్చీలు కాలిపోయినాయి మొత్తం. సెయింట్ మార్క్ చర్చి మొత్తం కాలిపోయింది. స్కూల్ పిల్లల స్కూలు అయిపోయినాయి. ఉదయకాల 6:30కు వాళ్ళు ఉదయకాలాన్ని 6:10 ప్రార్థన చేసుకుని జూమ్ మీటింగ్ పెట్టుకున్నారు. జూమ్ మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా తేరు చూడగానే మంటలు విరజిమ్ముతున్నాయి. అందరూ వేరే చోట సురక్షిత ప్రదేశాలకు వెళ్ళిపోయారు. ఆ చర్చి మొత్తం కాలిపోయింది. అంటే ఇది దేవుడు చేసి, ఇది దేవుడు కోపించాడా అర్థమా? కాదు. అక్కడ జరిగిన పరిస్థితులు వేరు. అక్కడ ఏం జరిగిందో ఎలా జరిగిందో మనం ఎరగం. కానీ దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశము ఏ విధంగా జరుగుతుందో అలానే జరుగుతాయి.
ఆ చర్చి కాలిపోయిందో లేక కాలిపోలేదో మనకైతే తెలియదు. కానీ ఒకటి మనం ఎరుగుదము, భవిష్యత్తులో ప్రపంచం అంతటా కాలిపోతుంది. మన విశ్వాసం కలిగి ఈ లోకంలో చనిపోయినా పరలోకంలో జీవించాలి.
సందర్భ గాలి వచ్చి అక్కడి నుంచి కొట్టబడకుండా వెళ్ళి ఉండవచ్చు, గాలి వచ్చి అక్కడ కూలిపోయి ఉండవచ్చు, వారి యొక్క విశ్వాసపు యొక్క ఆలోచన కావచ్చు. Whatever it may be, దేవుని యొక్క కార్యాలు ఏదేమైనా మనము రక్షించబడే దినాలు ఇవి, మారు మనసు పొందవలసిన దినాలు, దేవుని దూషించవలసిన దినాలు కాదు. త్వరలో నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ కరోనా గురించి కూడా అనేక మంది భారతదేశంలో విపరీతంగా కరోనా రాబోతుంది, చాలామంది చచ్చిపోబోతున్నారు, భారతదేశం చాలా కష్టాల్లోకి వెళ్తుంది, కుంభమేళాలో చాలా ఇబ్బందికర ఏర్పాటు జరగబోతుంది, చాలా వందల మంది అక్కడ చేరతారు, అక్కడ కరోనా విజృంభిస్తుందని ఎన్నో News ఛానల్లో ఎన్నోసార్లు వీళ్ళు పూజారులు స్వాములు అనేవాళ్ళు చెప్పారు. కానీ ఆ రోజు భారతదేశం గురించి నేను చెప్పిన మాట అంటే తెలుసా, భయపడదు కరోనా విషయంలో. చైనా కరోనా కాదు కదా, చైనాలో కూడా ఏ ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉండండి, మన భారతదేశాన్ని ఏం ప్రమాదం లేదని చెప్పిన దేవుని సేవకుడిగా, దేవుని యొక్క బిడ్డగా చెప్పిన మాట నేను భారతదేశం గురించి. ఇప్పుడు అదే చెప్తా ఉన్నాను, భారతదేశానికి 2025లో ఒక భయంకరమైన ప్రమాదం రాబోతుంది. చాలా బతికేవాడు ఎవడు లేడు, ఒకరోజు అందరు చనిపోవాల్సిన వ్యక్తులమే. కానీ మారు మనసు పొంది ప్రభు కొరకు జీవించండి. ఈరోజు డేట్ రాసి పెట్టుకోండి, భారతదేశానికి ఒక గొప్ప ప్రమాదం మాత్రము రాబోతుంది. నీవు నేను పాపమును ఒప్పుకొని పరిశుద్ధపరచబడదా, క్రీస్తు కొరకు జీవించే అనుభవాన్ని మనం కలిగి ఉందా. ఒక భయంకరమైన ప్రమాదం భారతదేశాన్ని 2025లో భూకంపాల చేత అతలాకుతలం కాబోతుంది భారతదేశం 2025.
వీటి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. నువ్వెక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మారు మనసు పొందు. చేతులు జోడించి అడుగుతున్నా. Jesus Christ వారు నీ కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు. ఆయన తిరిగి లేచాడు, మరణించాడు. కాలిఫోర్నియాలో క్రైస్తవ ప్రాంతమే. వారు చేసుకున్న పాపాన్ని బట్టి వారి మీదకి ఆ శిక్ష వచ్చింది. ఈరోజు నీవు నేను ప్రతి ఒక్కరు రక్షించబడకుండా రక్షించబడాలనే ఉద్దేశంతో దేవుడు ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వెయిట్ చేస్తున్నాడు ఆయన. ఇప్పటికి కూడా మారు మనసు పొందకపోతే ఎలా? ఇప్పటికి కూడా రక్షణ పొందకపోతే ఎలా? ఇప్పటికి కూడా దేవుణ్ణి ఎరగకపోతే ఎట్లా? నీవు హృదయాన్ని ప్రభువుకి ఇవ్వవా? ఇవ్వు దేవునికి. దేవుని ఒక ఉన్నతమైన కృపతో, ఉన్నతమైన శక్తి గల దేవుడిగా నిన్ను నింపడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. భారతదేశంలో పరిస్థితులు దేవుడు తన ఆధీనంలో ఉంచుకున్నట్లుగా ప్రార్థన చేద్దాం. నేనైతే ఎప్పటికీ భారతదేశం గురించి, నా దేశం గురించి, నా ప్రాంతం, నేను పుట్టిన గడ్డ గురించి ప్రేమిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. భారంగా అనేక మంది కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాను. నరకము నుంచి తప్పించబడాలి. ఆ రోజు కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ డబ్బున్న ఆస్తులు కలిగిన కుటుంబాలే ఎన్నో బయటకు రోడ్డు మీదకి వచ్చేసాయి. అనేక మంది నిరాశలైపోయినారు. కోట్లు సంపాదించిన కోటీశ్వర్లు కూడా ఆ కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ జరిగిన ఆ యొక్క అగ్ని కీలాలకు, ఆ యొక్క అగ్ని రవ్వలకు, దహించిన అగ్నికి ఎవరు నిలబడలేకపోయినారు. అనేక మంది ఆస్తులు పోగొట్టుకున్నారు. ఆస్తులు పోగొట్టుకొని అన్యాక్రతమవుతూ వచ్చారు. మానవుడు చేసిన పాపమును బట్టి ఇవన్నీ, మానవుడు చేసే పరిస్థితిని బట్టి ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. మరి నీకు నాకు ఎలా ఉందే, ఎంతుందే, నేను సంపాదించుకుంటున్నాను, బ్రతుకుతున్నాను అనుకుంటున్నావేమో నువ్వు. ఒకరోజు నీవు నేను ఏం తీసుకోవాలి, ఎప్పుడే మనిషి చనిపోతున్నాడో, ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ప్రయాణాలు యాక్సిడెంట్లు అవుతాయో, సడన్గా హార్ట్ అటాక్లో చనిపోతామో తెలియదు కదా. దీపం ఉండగానే ఇల్లును చక్కబెట్టుకో, సమయం ఉండగానే క్రీస్తును నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, సమయముండగానే రక్షణ పొందుము. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, సమయముండగానే రక్షణ పొందుము. ఇది ఏ అనుకూల సమయం, ఇది ఏ రక్షణ దినము, ఇది ఏ అనుకూల సమయం, ఇది ఏ రక్షణ దినము. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, సమయముండగానే రక్షణ పొందుము. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, సమయముండగానే రక్షణ పొందుము.
సమయం ఉండగా రక్షణ పొందుదాం, మారు మనసు పొందుదాం. నువ్వు ఇంకా మారు మనసు పొందు కూడా కాలిఫోర్నియాలో, లాస్ ఏంజల్స్లో నేను క్రైస్తవుణ్ణి, నేను దేవుణ్ణి నమ్ముకున్నా, చర్చికి వెళ్తున్నాను అనుకుని భ్రమలో ఉన్నావేమో. మా అమ్మ నమ్ముకుంది, నేను చర్చికి పోవాల్సిన అవసరం లేదు. మా నాన్న నమ్ముకున్నా, నేను చర్చికి పోవాల్సిన అవసరం లేదు, బైబిల్ చదవాల్సిన అవసరం లేదు అనుకుని భ్రమలో ఉన్నావేమో. అన్యజనుల కంటే ముందుగా దేవుని గురించి తెలిసే వ్యక్తులమైన మనకు ఆ యొక్క దోషభరితమైన పరిస్థితులు మనకు ఏర్పడతాయి ముందు, తెలుసా? అన్యజనులకు వారికి తెలియదు, వారు దేవుని గురించి కొంచెమే తెలుసు, వారికి అర్థం కాదు. క్రీస్తును నమ్మి వాక్యము తెలిసి దేవుని గురించిన పరిపూర్ణమైన అవగాహన కలిగి వాక్యము లోతుల్లోకి వెళ్ళి ఎరిగిన వ్యక్తి అయి ఉండి ఒక క్రైస్తవ కుటుంబాలు జన్మించి క్రీస్తు గురించి ఎరిగి మరలా వెనక్కి వెళ్ళిపోయినావా, మరలా దేవునికి దూరంగా అయిపోయినావా, నీ మీదికి ఆ యొక్క దోష శిక్ష పడుతుంది. అర్థమవుతుందా? రెండంతల ఉగ్రత, రెండంతల పరిస్థితులు ఎదురవుతాయి. నాకేం కాదులే అనుకొని దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయినావా, నిన్ను దేవుడు కాదు, పేతురు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఇస్కరియోతు యూదా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, 12 మంది శిష్యులు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మరలా ఆయన ఏం చేసి సమకూర్చుకున్నాడు. సమకూర్చబడు, ప్రభు దగ్గర రా, వదిలిపెట్టేవాడు అది కాదు ఆయన, ఎవరిని వదిలిపెట్టేవాడు కాదు. సమకూర్చబడు, దేవుడి దగ్గరికి రా. దేవా ఏదో తెలియకో వెళ్ళిపోయా, ఎవరో అనేక మంది మాటలు విని అనేక మంది ఆలోచనలు ఎరగక తెలుసుకొని వెళ్ళిపోయినాను, నిన్ను ఎరగక నేను వెళ్ళిపోయాను, నన్ను క్షమించు ప్రభు అని అడిగితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. నిన్ను ప్రతిదీ నీకు మేలు చేయుట కొరకే ఆయన నిలబడి ఎదురు చూస్తున్నాడంట. కాబట్టి లాస్ ఏంజల్స్ జరిగిన పరిస్థితులు ఆ దినాల్లో ఆ యొక్క ఇవాంజలిస్టు, దేవుని సేవకులైన వ్యక్తులు వచ్చి దేవుని సువార్తను బడించి, రోడ్ల మీద సువార్త బడించి, రోడ్ల మీద ఇదిగో కాలిఫోర్నియా, ఇదిగో లాస్ ఏంజల్స్, ఇదిగో హాలీవుడ్ పీపుల్స్ లారా, అమెరికా ప్రజలారా, మీరు దేవుని ఎరిగి కూడా లోకములో జీవిస్తున్నారు, దేవుని ఎరిగి కూడా సాతాను ఉరిలోకి వెళ్తున్నారు, ఇప్పుడైనా రక్షణ పొందండి, ఇప్పుడైనా మారు మనసు పొందండి మైక్ పట్టుకొని సువార్త చేస్తున్న లేడీ పాస్టర్స్, దేవుని యొక్క సువార్తికులు పురుషులు నిలబడి సువార్త చెప్తా ఉన్నారు. కానీ అందరూ దూరంగా వెళ్ళిపోయి అహహహ నవ్వుతా ఉన్నారు. కానీ ఇప్పుడు అంత అగ్ని కురిపించబడినప్పుడు అంత అగ్ని చేత అన్ని అడవులు మొత్తం కాలిపోతూ కాలిపోతూ ఈ ప్రాంతాల్లోకి వచ్చాయి. మేము సేఫ్ అనుకున్నారు. కానీ ఒక్కసారిగా అడవిల్లో ఉన్న మంట ప్రజల మీదకి వచ్చింది. ఇప్పుడు అర్థమైంది వారికి.
వాళ్ళకి అర్థమైన తర్వాత ఏం చేస్తున్నారో తెలుసా? నెక్స్ట్ ఎపిసోడ్ మనం వింటాం. నెక్స్ట్ వీడియోలో ఏమి జరిగిందో ఆ విషయాన్ని నెక్స్ట్ మీకు రేపు నాడు రాబోతుంది. ప్రార్థన చేద్దాం దీని గురించి. ధైర్యంగా ఉండండి, ప్రభువుని నమ్ముకోండి. నీ జీవితాన్ని దేవుడు బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. ప్రజలను రక్షించండి, మార్చండి, మారుమనసు దయచేయండి, మిమ్మల్ని ఎరిగే కృప దయచేయండి. కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ ఆ ప్రాంతాల్లో మీరు రక్షణ దయచేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.